ఓం నమ శివాయ. ఒకప్పుడు కుటుంబంతో సంతోషంగా గడిపిన ఈ నిర్భాగ్యులు పరిస్థితులు తారుమారవడంతో అనాథలుగా మారి బిచ్చమెత్తుకునే స్థితికి చేరుకున్నారు. అయిన వాళ్ళు ఆదరణకు నోచుకోక నిత్యం దరిద్రాన్ని అనుభవిస్తూ ఆకలికి కడుపు మండి చెత్త కుండీలో దొరికిన పాచి పదార్థాలను తింటూ జీవితాన్ని చీకటిమయం చేసుకుంటున్న ఇలాంటి ఎందరో అనాథలను చేరదీయడం ద్వారా వారికి పునర్జన్మనిస్తుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఒక్కసారి ఈ పుణ్యప్రదేశానికి వచ్చి స్వామిని దర్శించుకొని ఈ అభాగ్యులకు పట్టెడన్నం పెట్టండి. మీరే స్వయంగా వారికి అన్నదానం చేసి కల్మషం లేని ఈ నిర్భాగ్యుల కళ్ళల్లో ఆనందాన్ని చూడండి. మీకు తోచినంతలో ఈ అభాగ్యులకు మీకు వీలైనంత సమయంలో ఒక్కరోజు ఉదయం అల్పాహారాన్ని అందించి అల్పాహారదాత సుఖీభవ దీవెనలతో ఆర్థిక, మానసిక, ఆరోగ్య కారణాలతో అసంతృప్తిగా గడుపుతున్న మీ జీవితాల్లో శ్రీ సోమనాథేశ్వరుడు సుఖ సంతోషాలు వెల్లివిరిసేలా చేస్తాడు.
ఆకలికి తాళలేక కడుపులో పేగులు ఎండిపోయి కడుపు చేత పట్టుకుని దేవుడా అంటూ రోడ్లపై అచేతనంగా తిరుగుతూ కాసేపు నడుం వాల్చేందుకు కూడా స్థలం లేక ఆకలి కేకలు పెడుతున్న అనాథులకు అన్నం పెట్టే అక్షయపాత్రయై ఆశ్రయమిస్తుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. పరుల సేవ కోసం పరితపించే మీలాంటి మానవ మహనీయుల ప్రోత్సాహంతో ఈ పుణ్యప్రదేశంలో సేద తీరుతున్న నిర్భాగ్యులు వేళకు పట్టెడన్నం తినగలుగుతున్నారు. ఈ పుణ్యప్రదేశాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ సేద తీరుతున్న అభాగ్యులకు అన్నదానం చేసి వారి ఆకలి కడుపులకు పట్టెడన్నం పెట్టండి. ఈ రక్షణాలయంలో ప్రతిరోజు ఉదయం ఈ అభాగ్యులకు నాణ్యమైన ఆహారంతో అల్పాహారం అందించడం జరుగుతుంది. ప్రతిరోజు ఆరు వందల మందికి అల్పాహారం వితరణ చేయడమంటే ఎన్ని వ్యయప్రయాసలు పడాలో మీకు తెలియంది కాదు. మానవ దేవుళ్లారా, ఇది నూటికి నూరు శాతం మీలాంటి సేవామూర్తుల సహకారంతో సేవాభావంతో నడుస్తున్న సేవాశ్రమం. ఈ అభాగ్యులపై దయతలచి ఒక్కరోజు ఉదయం పూటకి వీరికి అల్పాహారం అందించి ఈ నిస్వార్థ సేవాక్రతువులో భాగమై ఆదిదేవుని అనుగ్రహానికి పాత్రులు కండి. అల్పాహారం అందించాలనుకునే సేవామూర్తులు మీరు ఎప్పుడు అల్పాహారం అందించాలనుకుంటున్నారో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లకు తెలియజేస్తే ఆ రోజు మీకోసం కేటాయించబడుతుంది. మీరు ఇక్కడకు రావడానికి వీలు కాని పక్షంలో విరాళాల రూపంలో మీ విలువైన సాయాన్ని అందించి ఆ లోకనాయకుని పరిపూర్ణమైన ఆశీస్సులు అందుకోండి. మీ పేరుపై, మీ కుటుంబ సభ్యుల పేర్లపై, మీ గోత్రనామాలపై అర్చకులు శ్రీ సోమనాథేశ్వరుని చెంత విశేష అర్చనలు చేయడం జరుగుతుంది. నిర్భాగ్యులకు సాయం చేయాలనే తపన ఉన్న మీలాంటి మానవ దేవుళ్లను ఆ పరమేశ్వరుడు సదా కటాక్షిస్తాడు.
మానవదేవుల్లారా, దిక్కు మొక్కు లేక ఒంటరి జీవితాన్ని గడుపుతున్న ఈ అభాగ్యులకు అల్పాహారణ వితరణ చేస్తే శ్రీ సోమనాథేశ్వరుడు మిమ్మల్ని చిరకాలం చిరంజీవులుగా చిరాయువుగా దీవిస్తాడు. ఇక గుండెలు నిండిన సహృదయంతో మీరు చేసే అన్నదానం ఈ అభాగ్యుల ఆకలి తీర్చితే అంతకు మించిన ఆత్మ సంతృప్తి ఎంత ధనం వెచ్చిస్తే వస్తుంది. మీ సహాయానికై ఎదురు చూస్తున్న ఆరు వందల మంది అభాగ్యులకు ఒక్క పూట అల్పాహారం అందించి దీవెనలతో ఉన్నత స్థితికి చేరుకోండి. అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న ఆరు వందల మంది అభాగ్యుల అల్పాహారం కోసం సహాయపడాలనుకుంటున్న సేవామూర్తులు సంప్రదించాల్సినటువంటి నెంబర్లు eight six eight six four seven four four seven four, మరొక number eight six eight six four three four four three four. Yadadri Bhuvanagiri జిల్లా choutuppal.